ఊర్లో అయితే రచ్చబండను ఏర్పాటు చేస్తారు. ఇక ఆదికేశవకి శిక్ష వేయాలని చెప్పి అక్కడికి ఒక ఆమె వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఆదికేశవ చేసిన పనికి ఈ ఊరు మొత్తం తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. తన భార్యే కాదు, ఈ ఊరు మొత్తం తలదించుకొని అలా ఆదికేశవ కోసం బిక్కు బిక్కుమంటూ చస్తున్నారు. ఆదికేశవ ఇలాంటి పని చేస్తాడని ఊర్లో ఎవరూ అనుకోలేదు. అందుకే పద్ధతి ప్రకారం ఆదికేశవని ఈ ఊర్లో నుండి బహిష్కరణ చేద్దామని అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక ఆమె ఇలా అంటూ ఉంటుంది, ఆదికేశవ ఈ ఊర్లో ఉండడానికి వీల్లేదు, ఈ ఊర్లో నుండి పంపించేయాలి. తన భార్యని సైతం ఈ ఊర్లో వాళ్ళందరినీ కూడా తను బాధ పెట్టాడు. ఆదికేశవ ఈ పని చేయడని ఊర్లో వాళ్ళందరూ ముందు అనుకున్నారు. కానీ అన్ని సాక్ష్యాలు తెలిసాక ఈ ఆదికేశవ ఈ తప్పు చేశాడని ఊర్లో వాళ్ళందరూ నిజం నమ్మారు. ముందు పద్ధతి ప్రకారం మీ పదవి నుండి మీరు తప్పుకోండి ఆదికేశవ గారు అని చెప్పి అంటుంది. అది వినగానే ఆదికేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి ఇలా జరిగింది అని చెప్పి షాక్ అయ్యి ఇప్పుడు నేను ఏం చేసి తప్పించుకోను, ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలంటే నా రమ్యని నా బిడ్డని వదిలి వెళ్ళిపోవాలి, నేను అలా ఎలా వెళ్ళగలను, వెళ్ళలేనని చెప్పి ఆదికేశవ ఆలోచిస్తూ ఉంటాడు. Please subscribe.